రామ్మోహన్ రెడ్డి సార్ నాయకత్వం! రామ్మోహన్ రెడ్డి సార్ నాయకత్వం!
ఏం రెడ్డి అన్న? ఏం రెడ్డి నీళ్ళు?
Modi down down! Modi down down! Modi down down! ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరును వెంటనే
పేరును ఉంచాలి. మహాత్మా గాంధీ పేరును ఉంచాలి, ఉంచాలి. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఉపాధి హామీ పథకం
మహాత్మా గాంధీ పేరు మీదే ఉండాలి.
ఉపాధి హామీ పథకం.
జాతిపిత మహాత్మా గాంధీ పేరు మీద ఉండాలి.
ఉపాధి హామీ పథకం.
జాతిపిత మహాత్మా గాంధీ పేరు మీద ఉండాలి.
ఉపాధి హామీ పథకం.
జాతిపిత మహాత్మా గాంధీ గారి పేరు మీద ఉండాలి.
ఉపాధి హామీ పథకం.
మహాత్మా గాంధీ గారి పేరు ఉంచొద్దు.
Modi down down! Modi down down! BJP down down! BJP down down! BJP down down! BJP down down! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం! మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం! డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రామ్మోహన్ రెడ్డి సార్ నాయకత్వం!
అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, మండల కేంద్రాల లోపల కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల దగ్గర నిరసన తెలపాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పరిగి నియోజకవర్గంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఆఫీస్ అయినటువంటి BSNL కార్యాలయం ముందు ఈరోజు పరిగి నియోజకవర్గ కాంగ్రెస్ తరఫున, పరిగి నియోజకవర్గ ఎమ్మెల్యేగా మేమంతా కూడా కలిసి, నియోజకవర్గ నాయకులు కూడా అందరూ కలిసి ఈరోజు ఒక నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మహాత్మా గాంధీ గారి పేరును అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, సోనియా గాంధీ గారు యూపీఏ అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నప్పుడు మన నియోజకవర్గం మన్నెగూడ పక్కనే ఆలూరు దగ్గర ఆ రోజు ఈ పథకం జాతిపిత మహాత్మా గాంధీ గారి పేరు మీద జాతీయ ఉపాధి హామీ పథకం అనేది మనం స్టార్ట్ చేసినాం. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ గారి పేరు తీసేసి రామ్జీ అని ఒక వికసిత్ భారత్ రామ్జీ అని, VB Ramji అని చెప్పి ఏదైతే పేరు పెడుతున్నారో దాన్ని పూర్తిగా మేము తప్పుపడుతున్నాం. మీరు కావాలంటే కొత్త పథకం తీసుకురావండి, పేదల గురించి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయండి, మేము హర్షిస్తాం. కానీ Mahatma Gandhi, father of the nation, మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తి, మన దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నింటినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి ఆ రోజు మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి పైన ఉన్నటువంటి పేరును మీరు తొలగించి ఈరోజు వేరే పేర్లు పెడుతున్నారంటే దేశంలో ప్రజలు ఎవరు కూడా దీన్ని హర్షించడం లేదు. తప్పకుండా మీకు సరి అయిన సమయంలో గుణపాఠం చెప్పడానికి ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు.
ఇది ఆరంభం మాత్రమే. దీనిపైన మేము ఇంకా పెద్ద ఎత్తున మహాత్మా గాంధీ గారి పేరు యథావిధిగా ఉండే విధంగా అటు పార్లమెంట్లోను, ఇటు శాసనసభలోను, ఇటు ప్రజల మధ్యలో కూడా ఉద్యమాలు తీసుకొచ్చి మహాత్మా గాంధీ గారి పేరు యథావిధంగా ఉండే విధంగా మేము కృషి చేస్తామన్న విషయాన్ని తెలియజేస్తూ మీ రామ్మోహన్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!